హాయ్, నమస్తే, welcome back to Vinni talks. ఈరోజు మనం హెల్దీ అండ్ టేస్టీ అయినటువంటి పీనట్ బర్ఫీని ప్రిపేర్ చేసుకుందాం. నార్మల్గా పల్లీతో చిక్కీ చేసినట్లయితే ఆ పప్పులు అవి పెద్దవాళ్ళకి అండ్ పిల్లలకి కూడా తినడం అంత ఇష్టంగా ఉండదు. ఈ విధంగా బర్ఫీ చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకటికి రెండు మూడు తినేస్తారు, అంత ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. ముందుగా రెండు కప్పుల పల్లీలను తీసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ లోపలి వరకు మంచిగా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా చేసినట్లయితేనే ఈ బర్ఫీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పక్కకు తీసుకున్న వేరుశనగల్ని చల్లార్చి పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో రెండు కప్పుల బెల్లం వేసుకుని అరకప్పు నీళ్ళు వేసుకుని మొత్తం బెల్లాన్ని కరగనివ్వాలి. ఈలోగా మనం చల్లార్చిన ఈ పల్లీలను కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. కోర్స్గా గ్రైండ్ చేసుకోవటం వలన మరీ సాఫ్ట్గా కాకుండా మధ్య మధ్యలో పలుకులు తగులుతూ బర్ఫీ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా పౌడర్ చేసుకున్న ఈ పీనట్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బెల్లం అనేది వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఆ బెల్లం అనేది వాటర్లో వేయగానే గట్టిగా ఒక బాల్ లాగా అవ్వాలి. ఇలా అయినట్లయితే పాకం అనేది రెడీ అయిపోయినట్లే. దీనిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వేరుశనగ పౌడర్ని యాడ్ చేసేయాలి. ఇది వెంటనే గట్టిపడిపోతుందండి. త్వరగా మనం మిక్స్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా. పాకం అనేది ముదురు పాకం వలన త్వరగా డ్రై అయిపోతుంది. బాగా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత ఆయిల్ లేదా నెయ్యి రాసిన ఒక ప్లేట్లోకి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలానే ఇదంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ట్యాప్ చేసినట్లయితే వాటి మధ్యనున్న ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా ఉంటుంది. జస్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ వదిలేసినట్లయితే అలానే మొత్తం డ్రై అవుతుంది. మనకి ఇష్టమైన షేప్స్లో కట్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఈ పీనట్ బర్ఫీ అయితే చాలా బాగుంటుందండి. నార్మల్గా చిక్కీస్ తినేదానికన్నా ఇది చాలా బాగుంటుంది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం ఎప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి, అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.